ఆ తర్వాత మనకు ఉన్నటువంటిది నెక్స్ట్ సంయోజక కణజాలము. ఈ సంయోజక కణజాలం ఏంటంటే మనకు సంయోజక కణజాలం వచ్చేసి మనకు మూడు రకాలుగా విభజించారు. ఆ మూడు రకాల సంయోజక కణజాలం మెయిన్గా ఏంటంటే దాని యొక్క విధి ఏంటంటే యాంత్రిక ఆధారాన్ని ఇవ్వడం అనమాట సంయోజక కణజాలం అనేది. ఈ సంయోజక కణజాలం అనేది మనకు మూడు రకాలుగా విభజించారు. వాస్తవిక సంయోజక కణజాలము, ఆ తర్వాత సెకండ్ వన్ అస్థిపంజర కణజాలం, దీన్ని ఆధార సంయోజక కణజాలం అని కూడా అంటారు. ఆ తర్వాత ద్రవరూప సంయోజక కణజాలం అన్నమాట. ఈ మూడు విధాలుగా విభజించారు. దీంట్లో మనకు వాస్తవిక సంయోజక కణజాలం తీసుకున్నట్టయితే ఈ వాస్తవిక సంయోజక కణజాలాన్ని తిరిగి రెండు రకాలుగా విభజించారు. ఒకటి వచ్చేసి వదులు సంయోజక కణజాలము, వదులు సంయోజక కణజాలము, తర్వాత సాంద్రీయ సంయోజక కణజాలం అన్నమాట. సాంద్రీయ సంయోజక వాస్తవిక సంయోజక కణజాలాన్ని తిరిగి రెండు రకాలుగా విభజించారు. వదులు సంయోజక కణజాలము, తర్వాత సాంద్రీయ సంయోజక కణజాలము. ఈ వాస్తవిక సంయోజక కణజాలం మనం తీసుకున్నట్టయితే చూడండి, ఇక్కడ మనకు వీటి లక్షణం చూడండి. ఈ వదులు సంయోజక కణజాలము, సాంద్రీయ సంయోజక కణజాలము, దీంట్లో మన కణాలు ఎలా ఉంటాయంటే వదులు సంయోజక కణజాలంలో ఎక్కువ సంఖ్యలో కణాలు అనేటివి ఉంటాయి. అదే సాంద్రీయ సంయోజక కణజాలంలో తక్కువ సంఖ్యలో కణాలు అనేటివి ఉంటాయి. తర్వాత తంతువులు, ఇక్కడ మనకు వదులు సంయోజక కణజాలంలో తంతువులు అనేటివి తక్కువగా ఉంటాయి, తంతువులు అనేటివి తక్కువగా ఉంటాయి. సాంద్రీయ సంయోజక కణజాలంలో తంతువులు అనేటివి ఎక్కువగా ఉంటాయన్నమాట. అధస్థ పదార్థం ఎలా ఉంటుందంటే పాక్షిక ద్రవ రూపంలో ఉంటుందన్నమాట. వదులు సంయోజక కణజాలంలో అధస్థ పదార్థము పాక్షిక ద్రవ రూపంలో ఉంటుంది. అదే సాంద్రీయ సంయోజక కణజాలంలో అయితే చాలా కొద్దిగా ఉంటుంది, గట్టిగా ఉంటుందన్నమాట. చాలా కొద్దిగా గట్టిగా అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మళ్ళీ మనకు ఈ వదులు సంయోజక కణజాలం అనేది తిరిగి మూడు రకాలుగా విభజించారు. ఏరియోలార్ కణజాలము, ఎడిపోస్ కణజాలము, జాలక కణజాలం అన్నమాట. వదులు సంయోజక కణజాలాన్ని మూడు రకాలుగా విభజించారు. ఏరియోలార్ కణజాలము, ఎడిపోస్ కణజాలము, జాలక కణజాలము. ఆ తర్వాత దీన్ని సాంద్రీయ సంయోజక కణజాలాన్ని తిరిగి మూడు రకాలుగా విభజించారు. సాంద్రీయ క్రమయుత కణజాలము, సాంద్రీయ క్రమరహిత కణజాలము, స్థితిస్థాపక కణజాలం. ఇది చాలా కన్ఫ్యూజింగ్గా ఉందండి అసలు. టెక్స్ట్ బుక్లో అయితే మనకి ఫ్లో చార్ట్ కూడా లేదు, ఒక పారాగ్రాఫ్లో ఉన్నట్టుంది. చదవాలంటే కూడా కొంచెం క్లమ్సీగా ఉందన్నమాట ఈ టాపిక్. కాబట్టి ఒకటికి మనం చదవాల్సిందే, అది మనకు అర్థమైనంత వరకు మనం చదవాల్సింది. చూడండి, వదులు సంయోజక కణజాలము, ఏరియోలార్ కణజాలము, ఎడిపోస్ కణజాలము, జాలక కణజాలం అన్నమాట. ఇక్కడ మనకు ఏరియోలార్ కణజాలం తీసుకున్నట్టయితే ఇది మనకు శరీరంలో విస్తారంగా ఉన్నటువంటి కణజాలాలలో ఒకటి. ఇది దాదాపు అన్ని అవయవాలను మూటకట్టుకుని ఉన్నటువంటి కణజాలం అన్నమాట. ఇది అధస్థర్మాన్ని ఏర్పరుస్తుంది, అధస్థర్మాన్ని ఏర్పరుస్తుంది అన్నమాట. ఇది నెక్స్ట్ షార్ట్లో చూద్దామండి వీటిలో ఉన్నటువంటి కణాలను.